तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
भैया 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 भैया।
చరిత్ర పుటల్లో లిఖితమై చివరి వరకు నిలిచిపోయే కథను నేను. రాజ్యాలు సామ్రాజ్యాలు లేచి నిలుస్తాయి, పడిపోతాయి. వాటన్నింటి సంరక్షకురాలిని నేను. ప్రతి బాణం, ప్రతి బల్లెం భయాన్ని పుట్టించే ఖడ్గం. వీరుల గాథలను, భీరువుల పరుగులను పదాలుగా సమకూర్చాను. రాజవంశాల అధిరోహణలకు, అవరోహణలకు సర్వాంతర్యామిలాగా సాక్షిభూతాన్ని నేను. ఇది గోల్కొండ అద్భుత గాథ.
ఒకసారి అంతా చప్పట్లతోటి కొత్త లైటింగ్ ఇల్యూమినేషన్ కి మన అభినందనలు తెలియచేద్దాం. ముఖద్వారం మరి అలాగే బారాదారి దగ్గర మనం చూస్తున్నాం మన మువ్వన్నెల జెండా మెరిసిపోతూ ఉన్న క్షణం. మన గోల్కొండ కిలా దేదీప్యమానంగా కొత్త లైటింగ్ సిస్టమ్ తో ఇల్యూమినేటెడ్ గా కనిపిస్తోంది. అద్భుతంగా ఉంది మన గోల్కొండ కిలా. I request Mister Vinay Kumar ji.
नमस्कार, गुड इवनिंग। सबसे पहले
విచ్చేసిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. I request Shri Yudhvir Singh Rawat, Director General, Archaeological Survey of India, New Delhi.